అండ్ మీడియా మిత్రులకి చాలా thanks for spending your evening with our Ninda team. And first of all, నేను ఇది చాలా ఏళ్ల తర్వాత ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడుతున్నాను, నాకు కూడా కొంచెం టెన్షన్గా ఉంది. And one thing I want say is, నాకు ఇన్ని ఏళ్లలో హ్యాపీ డేస్ నిఖిల్తో మా ప్రయాణం టూ థౌజండ్ సెవెన్లో స్టార్ట్ అయింది. ఇప్పుడు two thousand fourteen, almost seventeen years. నేను హ్యాపీ డేస్ షూటింగ్ అప్పుడు నాకు seventeen years, almost half half my life నేను ఇదే ఫీల్డ్లో ఇదే సినిమా చేస్తూ ఉన్నాను. And there's been so many ups, so many downs, చాలా చూశాను. అండ్ గత గత ఎనిమిది సంవత్సరాలుగా నాతో ఉండి, నాతో పాటు ఉండి, నన్ను సపోర్ట్ చేస్తూ, నన్ను ఎంకరేజ్ చేస్తూ, నన్ను మోటివేట్ చేస్తూ, నన్ను ఇన్స్పైర్ చేస్తూ మా వితికాకి నేను ఎప్పటికీ ఏం చేసినా తక్కువే నేను తనకి. అండ్ you know I నువ్వు మాట్లాడినందు యాక్చువల్లీ, బట్ నా కోసం కొంచెం మా మా టీం కూడా కొంచెం ఇన్స్పైర్ చేసి మాట్లాడాలి ప్లీజ్.
ఎస్ ఎస్ వితిక గారి మాటలు.
సో మీ అందరికీ తెలుసు నేను సందేశ్ గురించే ఇక్కడికి వచ్చానని. బట్ యా, ఎప్పుడు సందేశ్ ఫంక్షన్స్ అవుతున్నా I said నేను రానులే సందు, నువ్వు వెళ్ళు అని చెప్పి అంటూనే ఉండేదాన్ని. బట్ చాలా రోజుల తర్వాత I think I got that moment, మా ఆయన కోసం నేను ఇక్కడికి రావాలి అనిపించింది. అండ్ నిందా సినిమా గురించి ఈ మధ్య సందేశ్ చాలా ఇంటర్వ్యూస్ ఇవ్వడం కానీ ప్రమోషన్స్లో పాల్గొనడం జరుగుతున్నప్పుడు రోజు ఇంటికి వచ్చి he used to share few things with me that ఏంటంటే చాలామంది చాలా రకాల క్వశ్చన్స్ అడుగుతున్నారు దట్ మీరు చాలా ఫెయిల్యూర్స్ చూసారు కదా, ఫెయిల్డ్ యాక్టర్గా ఉన్నారు కదా, um, చాలా ఆపర్చునిటీస్ రావట్లేదు అనుకుంటా కదా అని. Varun is not a failed actor అండి, he's not a failure actor at all. A background లేకుండా ఇండస్ట్రీకి వచ్చి పదిహేడేళ్ళు ఉన్నప్పుడు గత పదిహేడేళ్ళగా సినిమాలు చేస్తూనే ఉన్నారు. అండ్ ఎవరైతే అన్నీ సర్దుకుని వెళ్ళిపోతారో, ఇంకా సినిమాలు వద్దు అనుకుంటారో వాళ్ళు ఫెయిల్డ్ యాక్టర్. సినిమా ఇండస్ట్రీనే నమ్ముకుని ఇక్కడ వరకు వచ్చారు, ఇంకా సినిమాలు చేస్తూనే ఉన్నారు. దానికి కారణం ఎవరు అంటే producers and directors. Thank you so much. వరుణ్కి మంచి మంచి ఆపర్చునిటీస్ ఇస్తున్నారు. అండ్ ఏ సినిమా చేసినా ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు, సక్సెస్ అవ్వాలనే చేస్తారు, సక్సెస్ రావాలనే చేస్తారు ప్రతి యాక్టర్. అలాగే సందేశ్ కూడా ఏదో ఒక రోజు కొడతారు. అండ్ ఈ సినిమా మంచి సక్సెస్ అవ్వాలి నిందా టీమ్కి. అండ్ రాజేష్ గారు thank you, thank you. ఆయన చెప్పినట్టే ఒక బ్రదర్ లాగా ఇద్దరు షూటింగ్ అయినా పోస్ట్ ప్రొడక్షన్లో కూడా రోజు కలిసి <laughs> సమ్టైమ్స్ I felt like నాకన్నా ఎక్కువ ఆయనతోనే ఉంటున్నారు అని చెప్పి.
But when it comes to work, they give hundred percent. అలాగే ఈ సినిమాకి హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు. And all the actors here, they did an amazing job. నేను ఆల్రెడీ సినిమా చూశాను కాబట్టి ఈరోజు ఇక్కడ ఉన్నా. And specially thanks to Nikhil. Nikhil, thank you so much for coming, specially from bottom of my heart, because Sandesh ఎవరికి కాల్ చేయాలన్నా పిలవాలన్నా he used to feel hesitating, ఎందుకులే వస్తారో లేదో, ఎందుకు వాళ్ళ పర్సనల్ టైంని కిల్ చేయడం అది ఇది అని. లేదు, you have to invite for this film అని చెప్పినప్పుడు ఫస్ట్ వచ్చిన థాట్ నిఖిల్ని పిలవాలి అని. ప్రతి వరుణ్ లైఫ్లో నిఖిల్ ఉండాలి, నిఖిల్ లైఫ్లో వరుణ్ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ thank you so much. And ఈ సినిమాకి మీడియా సపోర్ట్ అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. మనకి కోవిడ్ తర్వాత ఇండస్ట్రీ ఎలా అయిందో మీ అందరికీ తెలుసు. అన్నీ చాలా మటుకు సినిమాలు మనం ఓటీటీస్లోనే చూసాము. అండ్ వరుణ్ సినిమా ఇలా థియేటర్లో రిలీజ్ అవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. అండ్ ఇరవై ఒకటో తారీఖున ఈ సినిమా రిలీజ్ అవుతుంది. మీ అందరి బ్లెస్సింగ్స్ మాకు కావాలి. Thank you so much.
Thank you, thank you so much. And ఇప్పుడు.